నాలుగు పాయింట్ ఐదు కోట్ల ఆన్లైన్ మోసం కేసులో రాజస్థాన్ ముగ్గురు అరెస్ట్. ఆన్లైన్ లావాదేవీ వైఫల్యం మోసం కేసులో ప్రైవేట్ బ్యాంక్ను మోసగించిన సైబర్ మోసగాళ్ల ముఠాకు వారి క్రెడిట్ కార్డ్ వివరాలను అందించినందుకు cyber crime పోలీసులు ఇటీవల రాజస్థాన్కు చెందిన ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. వాంటెడ్ నిందితులు వివిధ క్రెడిట్ కార్డులలో బ్యాంకు నుండి వాపసు కోరగా, బ్యాంకుకు దాదాపు నాలుగు పాయింట్ ఐదు కోట్ల నష్టం వాటిల్లింది. టర్కీకి చెందిన వ్యక్తిగా అనుమానిస్తున్న హ్యాకర్తో సహా మరింత మంది నిందితుల కోసం పోలీసులు వెతుకుతున్నారు. హ్యాకర్ అంతర్జాతీయ వ్యాపారిగా నటిస్తూ, క్రెడిట్ కార్డ్ హోల్డర్ల తరపున విఫలమైన లావాదేవీలను తిరిగి చెల్లించమని బ్యాంకును అభ్యర్థించాడని పోలీసులు తెలిపారు. మోసపూరిత క్లెయిమ్లకు మద్దతుగా అతను నకిలీ కొనుగోలు రివర్సల్ పత్రాలను కూడా సమర్పించినందున, జూన్ మరియు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య ముప్పై నాలుగు మంది క్రెడిట్ కార్డ్ హోల్డర్లకు బ్యాంక్ దాదాపు నాలుగు పాయింట్ ఐదు కోట్లను బదిలీ చేసింది. క్రెడిట్ మొత్తం సెటిల్ కాలేదని బ్యాంక్ గుర్తించినప్పుడు, దాని వైస్ ప్రెసిడెంట్ దాఖలు చేశారు. జనవరిలో పోలీసు ఫిర్యాదు, మరియు మోసం మరియు వంచనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయబడింది. రాజస్థాన్లోని జోధ్పూర్కు చెందిన ముఖేష్ హీరాలాల్, ఇరవై ఎనిమిది, మయాంక్ దధీచ్, ముప్పై మూడు, విశాల్ చౌహాన్, ముప్పై ఒకటి, అరెస్టు చేసిన ముగ్గురిని కోర్టు ముందు హాజరుపరిచి మే ఆరు వరకు పోలీసు కస్టడీకి పంపారు. హీరాలాల్ తన వద్ద డెబ్బై ఆరు లక్షలు పొందాడు. క్రెడిట్ కార్డ్ అయితే దధీచ్ మూడు పాయింట్ నాలుగు లక్షలు, చౌహాన్ తన క్రెడిట్ కార్డ్లో తొంభై ఆరు లక్షలు పొందారు. తనకు మూడు లక్షల కమీషన్ వచ్చిందని హీరాలాల్ పోలీసులకు చెప్పాడు. ఏప్రిల్లో, ఘజియాబాద్కు చెందిన బీటెక్ గ్రాడ్యుయేట్తో సహా ముగ్గురిని పోలీసులు ఈ కేసులో వారి పాత్రపై అరెస్టు చేశారు. ఇప్పటి వరకు అరెస్టయిన నిందితుల సంఖ్య ఆరుకు చేరింది. అంతర్జాతీయ వ్యాపారులు తమ ఖాతాదారుల లావాదేవీలు అనేకం విఫలమయ్యాయని పేర్కొంటూ తమను సంప్రదించారని ఫిర్యాదుదారు పోలీసులకు తెలిపారు. వ్యాపారులు కొంతమంది ఖాతాదారుల క్రెడిట్ కార్డులకు మొత్తాన్ని తిరిగి చెల్లించమని బ్యాంకును కోరారు మరియు వారు తర్వాత బ్యాంకుకు చెల్లిస్తారని హామీ ఇచ్చారు. వ్యాపారులు అందించిన వివరాలను బ్యాంక్ ముప్పై నాలుగు క్రెడిట్ కార్డులలో తిరిగి చెల్లించింది. అయితే బ్యాంకు డబ్బులు తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. నేరానికి ఉపయోగించిన అన్ని క్రెడిట్ కార్డుల వివరాలను పోలీసులు విశ్లేషిస్తున్నారు మరియు ఈ కేసులో మరిన్ని అరెస్టులు చేయాలని భావిస్తున్నారు.